దొంగ మాల్.
కాదన్న, ఇప్పటికైనా ఆరోగ్యం బాగాలేదంటారు. ఇటు ఒకవైపు కవిత, ఇటువైపు రాజన్న, ఆయనను బతకనిస్తారా లేకపోతే ఆగం చేస్తారా?
ఆయన బతకాలని అయితే నాకు ఉంటుంది, ఆయన బతకాలని నాకు ఉంటుంది.
ఆ? ఆ.
కానీ వీళ్ళైతే చంపుతారు ఆయన, తలో దిక్కు చంపుతారు వీళ్ళు, తలో దిక్కు చంపుతారు.
నిజంగా అంతేనా? ఇప్పుడు అసలు మనశ్శాంతి లేదా?
ఆ పొల్లకి ఏంది ఆ రోగం?
ఆ. ఆ.
మొన్నటి దానిక ఒకటి ధర్నా చేస్తుంది.
మరి ఆమెను తొక్కుతురట కదా రాజకీయంగా.
ఏంటి దొక్కేది ఆమెకి? ఏముంది ఉండేది ఏంటిది ఆమెకు? రాజకీయం ఎక్కడ ఆమెకు?
ఆ.
ఉండేది ఏంది, పోయేది ఏంది ఆమెకు?
ఆ.
ఎందుకే ఆమెకు ఏమున్నది? ఓ ఎంపీ టికెట్ కాలబెట్టిరి, గెలిచే గెలిచినాక మళ్ళీ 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 గెలిస్తే ఏమైంది?
ఉమ్. ఆ.
ఓడిపోయింది, ఓడిపోలేదా?
ఓడిపోయింది.
ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చిరి, ఇంకేం కావాలి?
ఆమెకు అపాయింట్మెంట్,
అరే ఎవ్వరు మేము మా సోటోళ్ళం కష్టపడ్డాం, మా కష్టపడ్డం లేరి.
ఆమెను పట్టించుకోవట్లేదటన్నా.
అరే కాదన్నాక kodandaram ఏడే ఎక్కడనే kodandaram ఎవరో పంచంలో ఉండాల kodandaram?
అయిపోయింది. ఉమ్.
kodandaram ఎంతో ఉద్యమం నడిపాడు ఆనాడు.
ఉమ్.
వంట వార్పు ఎవరిది? kodandaram తీసుకున్న నినాదం ఇంటింటికి ఎంత పోయింది?